సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ మామిడి పళ్ళు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఫేవరెట్ ఫ్రూట్ ఏంటి అంటే కనుక మ్యాంగో అనే చెప్తారు సో మ్యాంగోకి సంబంధించి చాలా రకాలు ఉన్నా కూడా మార్కెట్లో మనకి తెలిసినవి కొన్ని రకాలు మాత్రమే అవి మాత్రమే వాటి ఫీడ్బ్యాక్ మన దగ్గర ఆల్రెడీ ఉంటుంది వాటిని టేస్ట్ చేసి ఉంటాం కాబట్టి సో మార్కెట్కి వెళ్ళినా కూడా మనం జనరల్గా మనకు తెలిసిన రకాలు అడిగి కొనుక్కొని తీసుకుంటూ ఉంటాం ఇంకా కాస్త బాగా మ్యాంగో ప్రియల్ అయితే కనుక బేరమాడి మరీ కొనుక్కుంటూ ఉంటారు సో ఇది పక్కన పెడితే మ్యాంగో మేళ వైజాగ్లో జరుగుతోంది ఇక్కడ ఫ్రూట్స్ అవైలబిలిటీతో పాటు ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తున్నారు జనరల్గా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా చాలా వరకు మియా జాకీ మ్యాంగో కోసం చాలా ఫేమస్గా పాపులర్గా దానికి చాలా డిమాండ్ ఉంది అని మనం చూస్తూ ఉన్నాం అయితే ఇది మన వైజాగ్ వాళ్ళకి కూడా అందుబాటులో ఉంది అని చెప్పడానికి ఈ మ్యాంగో మేళాలో మియాజాకి మ్యాంగో ఫ్రూట్ కోసం ప్రమోట్ చేస్తున్నారు సో మరి వీళ్ళు మనకిస్తున్న అవైలబిలిటీ ప్రైస్ ఏంటి అసలు మియాజాకి రకానికి ఎందుకు అంత డిమాండ్ ఉంది పర్టికులర్గా అది చాలా అంటే డిమాండ్ కొల్ది సప్లై అంటారు కదా సో దానికి అంత డిమాండ్ వెనుక అతని కారణాలు ఏంటో కూడా ఒకసారి తెలుసుకుందాం సో మియా జాకీ మ్యాంగో ఫార్మింగ్ చేస్తున్నారు కదా మీరు ఇది మనకి రూట్లో లేకపోతే అనేది మనం కల్టివేషన్ అనేది చేస్తున్నాం సో నాట్ ఓన్లీ మియాజాకి బట్ వేరే కూడా మేము ప్లాంటేషన్ చేస్తున్నాం బట్ ఆ ప్రపంచంలో కాస్ట్లీయెస్ట్ మ్యాంగో మియాజాకి కాబట్టి సో ఫస్ట్ ప్రమోషన్ అనేది మన వైజాగ్ లో అనేది మేము స్టార్ట్ చేసాం మియాజాకి అనేది యాక్చువల్గా ఏంటంటే జపాన్ సో జపాన్ లో పెరిగే బ్రీడ్ అండి ఇది సో జపాన్ లో ఏంటంటే సో మియాజాకి అనేది ఒక చిన్న విలేజ్ అనమాట సో అక్కడ జపాన్ అనేది వాళ్ళ ఆ వి ఆ విలేజ్కి దాన్ని ఏమంటారు ప్రోత్సహించడానికి లైక్ దీని కాస్ట్ అనేది ఏంటంటే సో బిడ్డింగ్ కాస్ట్లో పెడుతుంది అనమాట సో హైయెస్ట్ సేల్ అనేది ఏంటంటే టూ పాయింట్ సెవెన్ ఫైవ్ లాక్స్ అనేది అంటే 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 గా వెళ్ళింది సేల్ సో దాని వల్ల ఏంటంటే అక్కడున్న కి కానీ లేదంటే రైతులు కానీ ఎంకరేజ్ చేయడానికి సో ఈ ఇది అనేది ఓన్లీ ఆ సాయిల్ లోనే పెరుగుతుంది ఇంకెక్కడ సాయిల్లో కూడా పెరగదు ఎందుకంటే సో దానికి సర్టెన్ టెంపరేచర్ అనేది కానీ లేదంటే సాయిల్ సాయిల్ టెస్టింగ్ కానీ లేకపోతే వాటర్ పిహెచ్ లెవెల్స్ అనే సో ఇవన్నీ అనుకూలంగా ఉంటాయి కానీ మీ పర్ఫెక్ట్ షేప్ కానీ మనకి విరివిగా దొరికే మిగతా రకాలుగా మియా జాకీ అనేది అంత బాగా పెరగదు అనమాట సో ఎందుకంటే మీ ఏజాకే పెరగాలంటే సో సర్టర్ క్లైమేటిక్ కండిషన్స్ కానీ సాయిల్ కానీ దానికి కావాల్సిన పిహెచ్ లెవెల్ వాటర్స్ కానీ ఇస్తే కానీ సో మీ అనేది దాన్ని పండుతుంది సో లైక్ విఆర్ హ్యాపీ దట్ మా ఫీల్డ్స్ లో మా ఫార్మ్స్ లో జాకీ పెరుగుతుంది లైక్ సో డీడ్ నెంబర్ ఆఫ్ సాయిల్ టెస్ట్ వాటర్ వాటర్ టెస్ట్ ఇవన్నీ చేయగా లైక్ సైంటిస్ట్ గే పాజిటివ్ రిపోర్ట్ దట్ మీ ఏజాకే మీ ఫామ్ లో పెరుగుతుంది అన్నారు సో విఆర్ హ్యాపీ అండ్ అట్ ప్రెజెంట్ సో వీఆర్ సీయింగ్ ద లైఫ్ అంటే ఇప్పుడు అక్కడ సాయిల్ కెపాసిటీ మీరు క్రియేట్ చేశారా ఆల్రెడీ అక్కడ ఉంది రకాన్ని మనం పండించడానికి ఎట్లా ఐడెంటిఫై సో సో అంటే లైక్ వి ద ఎన్విరాన్మెంట్ సో ఈ ఎన్విరాన్మెంట్ లో ఈ సాయిల్ ఈ ఫ్రూట్ అనేది పండుతుందో లేదా అని సో ఏదైతే మా సైంటిస్టులు ఉన్నారో సో వాళ్ళని తీసుకెళ్లి అక్కడ ఏదైతే వాటర్ ఉందో సో రివర్ ఫ్లోటింగ్ వాటర్ యా మేము ఆల్రెడీ మేము చేయించామండి సో చేపించిన తర్వాత లైక్ మాకు సమ్ దీని నుంచి మేము సైంటిస్ట్ తీసుకొచ్చాం వాళ్ళు సాయిల్ టెస్ట్ చేశారు వాటర్ టెస్ట్ చేశారు సో దే ప్రూవ్ దట్ ఇక్కడ మియాజాకీ పెరుగుతుంది అని చెప్పేసి సో మేమేం చేసామంటే సో మేము స్టార్టింగ్ లో ఏంటంటే ఈ ప్లాంట్ అనేది మేము జపాన్ నుంచి మేము తెప్పించుకున్నాం సో జపాన్ నుంచి తెప్పించుకున్న తర్వాత వీడి ట్రయల్ సో ట్రైల్లో ఏంటంటే లైక్ మాకు ఫ్రూట్స్ అనేవి చిన్న చిన్న దొరికింది సో అప్పుడు నుంచి ఏం చేసామంటే సో మేము తెప్పించుకుని ఎక్కడ మేము అంటు కట్టుకుంటున్నాం అనమాట సో లైక్ నాకు ప్రతిసారి జపాన్ నుంచి తెప్పించుకుంటారు ఇట్స్ నాకు కొంచెం కాస్ట్ ట్రావెలింగ్ అనే అవుతుంది సో ప్రెసెంట్ ఏంటంటే లైక్ మాకు తెలిసిన సైంటిస్ట్ లో జపాన్లో అక్కడ రైతులను ఎంకరేజ్ ఆప్షన్ లో లైక్ ఇప్పుడు రీసెంట్ గా టూ మంత్స్ బ్యాక్ మహారాష్ట్రలో లైక్ ఇదే ఫ్రూట్ సింగిల్ ఫ్రూట్ అనేది టెన్ థౌజండ్ కి వెళ్ళింది సో సిక్స్ వన్ ఫ్రూట్ లైక్ సిక్స్ మంత్స్ లో కూడా సిక్స్ మంత్స్ బిఫోర్ విజయవాడలో లైక్ ఎలా ఫ్రూట్స్ మీద అయితే సో మేజా కి బిడ్డింగ్ లో కూడా సో టెన్ థౌసండ్ కి ఒక ఫ్రూట్ వెళ్ళింది మరి ఇంత ఎక్స్పాన్సివ్ ఫ్రూట్ ని మీరు ఇక్కడ మీ ఫార్మ్ లో పండించి అవైలబిలిటీ మన దగ్గర కూడా ఉంది అవైలబుల్ ప్రైజ్ లో ఉంది అని చెప్తా ఉన్నారు ఇప్పుడు మీరు ఎట్లా సో లైక్ మార్కెట్లో దీని వాల్యూ వచ్చేసి లైక్ ఎవరైతే లైక్ సినిటరీస్ కానీ సెలబ్రిటీస్ సో వాళ్ళకి యాంటీ హైజనిక్ ప్రాపర్టీస్ వల్ల వాళ్ళు ఉండడానికి ముడతలు రావడానికి ఈ ప్రాపర్టీస్ అన్ని గురించి వీళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు బట్ వైజాగ్లో ఏంటంటే లైక్ విత్ ఆల్ ఆల్ గుడ్ గోస్ గుడ్ లైక్ మేమేంటంటే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి ప్రైస్ లాంచ్ చేయొచ్చు అనే ఒక చిన్న దీంతో మేము ఉన్నాం అనమాట సో లైక్ వి హ్యావ్ టు షూ టూ థౌసండ్ సెవెన్ హండ్రెడ్కి మేము లాంచ్ చేస్తామా లేదనేది ఒక చిన్న క్వశ్చన్ మార్క్ బట్ వీఆర్ హోపింగ్ ఫర్ ద ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా మీ ఏజాకి తినొచ్చు అన్న ఒక కాన్సెప్ట్ మీద మేమైతే ఉన్నాం సో వీఆర్ హోపింగ్ ఫర్ ద బెస్ట్ సో మీరు చెప్తున్నట్టు అసలు దీంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఏంటి ఎందుకు కొంత హై ప్రొఫైల్ వాళ్ళు దీన్ని ప్రిఫర్ చేస్తూ ఉన్నారు సో మిగతా మీ ఫార్మింగ్ లో ఫస్ట్ టైం చేస్తున్నాం అన్నారు కదా దీనికి ఎక్స్ట్రా కేరింగ్ ఏమైనా అవసరం అవుతుందా ఎక్స్ట్రా కేరింగ్ అంటే మేడం ప్రెజెంట్ కావాల్సింది ఏంటంటే సాయిల్ సాయిల్ అనేది ఇక్కడ ఏంటంటే నేచురల్ గా లైక్ దీనికి ఏంటంటే ఫ్రీక్వెంట్గా వర్షం పడుతూ ఉండాలి లైక్ ఏదైతే మనం పీహెచ్ వాటర్ అనేది ఏదైతే ఇస్తాము వాటర్ అనేది ఏంటంటే మనకి సిక్స్ పీహెచ్ లెవెల్ అబవ్ ఇవ్వాలి అలా ఇస్తేనే దీనికి ఏంటంటే వాటర్ కంటెంట్ అంటే ఎక్కువ ఉండేసి దీంట్లో ఉండే ఏవైతే విటమిన్స్ ఉంటాయా లేకపోతే ప్రోటీన్స్ ఉంటాయి ఇవన్నీ దీనికి వస్తాయి సో అప్పుడు ఏంటంటే లైక్ హెల్త్ బెనిఫిట్స్కి చాలా ఉపయోగపడుతుంది అనమాట లైక్ డైజెషన్ ప్రాబ్లమ్ ఏమైనా ఉన్నా లేదంటే స్టమక్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా అండ్ ఇంకోటి ఏంటంటే లైక్ చాలా మనం చూస్తూ ఉంటాయి లైక్ సెలబ్రిటీస్ సిక్స్టీ ఏజ్ ఉన్న కూడా లుక్ లైక్ థర్టీ ఫార్టీ లాగా ఉంటారు సో దిస్ ఈజ్ వన్ ఆఫ్ దీ హైజ్ యాంటీ హైజనిక్ ప్రాపర్టీస్ ఉంటాయి సో దిస్ ఈజ్ వన్ ఆఫ్ ద రీజన్ అనమాట సో దానివల్ల దీని ప్రైస్ అనేది హెవీగా ఉంటుంది మార్కెట్లో బయటికి చూడటానికి మాత్రం కంపేరేటివ్లీ మిగతా ఫ్రూట్ కన్నా చాలా అట్రాక్టివ్గా ఉంది సో మీరు అనొచ్చు కాస్ట్ కూడా అంతే ఉంది కదమ్మా అని రైట్ సో ఇది మనకి టాయ్ ఫ్రూట్స్ లాగా అనిపిస్తోంది అంటే లైక్ మనకు డెకరేషనల్ గా కొన్ని ఫ్రూట్స్ మార్కెట్లో ఉంటాయి కదా చూడటానికి అలా ఉంది దీని లుక్ ఒకసారి పీల్ చేద్దాం పీల్ చేసినాక ఇన్ సైడ్ టేస్ట్ చేస్తాను ఒకసారి అది మన చూపిద్దాం సో ఒకసారి పీల్ చేస్తే ఇన్సైడ్ ఎలా ఉంది అన్నది కూడా మీకు డీటెయిల్గా మనం ఇచ్చేద్దాం ఇన్ఫర్మేషన్ స్వీట్ ఇది స్వీట్నెస్ అనేది లైక్ లైక్ ఏంటంటే ప్రతి డాక్టర్ ఎక్కడికెళ్ళినా కూడా అమ్మ మీరు తినదు మీకు షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయని అంటారు కాకపోతే మ్యాంగో అనేసి అనేది తినొచ్చు సో ఎందుకంటే దీంట్లో స్వీట్ లెవెల్స్ అనేది సిక్స్టీన్ టీఎస్ఎస్ ఉంటుంది సో అబవ్ ఉన్న దీన్ని తింటే మాత్రం షుగర్ పేషెంట్స్ అనేది ఇచ్చేస్తారు అంతే స్వీట్నెస్ తక్కువ ఉంటుంది సో షుగర్ పేషెంట్స్ ఐ మీన్ వాటి ఒక హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు అంతేంట్లో అంటే దీంట్లో ఇన్సులిన్ ఇన్సులిన్ ప్రాపర్ ప్రాపర్టీస్ ఉంటాయి అన్నమాట సో ఇన్సూరెన్స్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల ఇది లైక్ షుగర్ వాళ్ళు తిన్నా కూడా అంత ఎఫెక్ట్ ఏం చూపించదు మంచి కలరింగ్ తో ఉంది బయట ఏదైతే మనం రెడ్ కాంట్రాస్ట్ లో కనబడుతుంది ఇన్సైడ్ ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం ఒక పీస్ గుడ్ అంటే మిగతావి తిన్న వెంటనే ఒక స్వీట్నెస్ మనకి అనిపిస్తా ఉంటుంది తిని వెంటనే చెప్పొచ్చు డయాబెటిక్ వాళ్ళు ఉన్నా కూడా ఒక పీస్ వాళ్ళకి షేర్ చేయడానికి కూడా మనం ఏ మాత్రం జంకాల్సిన అవసరం కూడా లేదు అంత స్వీట్ గా లేదు కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోయింది సో ఇది మనకి అరకులో ఫార్మింగ్ చేస్తున్నారు కాబట్టి ఎస్కోట లాంటి ఏరియాలో సో అక్కడ అనువైన ప్రాంతంలో ఎవరైతే నిష్ణాతులు ఉంటారో వాళ్ళతో ఎక్స్పెరిమెంట్స్ జరిగిన తర్వాత మనకి కూడా అందుబాటులోకి తీసుకొచ్చాం సో మియాజాకి మ్యాంగోకి ఎంత డిమాండ్ ఉందో ఆల్రెడీ సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం అయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ ఫ్రూట్ అందించాలి అనే కాన్సెప్ట్ తో రెండు వేల తొమ్మిది వందలు రెండు వేల ఏడు వందల రూపాయలు కేజీకి ఛార్జ్ చేస్తూ అవైలబిలిటీ చేస్తున్నారు సో ముందు మియాజాకి టేస్ట్ కానీ కలర్ కానీ దాంట్లో హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అని చూపించడానికి మ్యాంగో మేళాలో వీళ్ళు ఒక స్టాల్ పెట్టి ఎగ్జిబిట్ చేయడం జరిగింది రైట్ సూపర్గా ఉంది టేస్ట్ నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతాం మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పైకోండి